జయత్ ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు ఉస్నాబాదు పట్టణంలో మరి బాబు జడ్జీరావు జయతి ఉత్సవాల కమిటీ తరఫున మరి ఈరోజు మున్సిపల్ ఆఫీసులో బాబు జడ్జీవరావు గారికి పూలమాల వేయడం జరిగింది అదేవిధంగా ఉదయం ఐదు గంటలకు మున్సిపల్ కార్మికులకు వారి ఆధ్వర్యంలో కూడా అక్కడ మున్సిపల్ కార్మికులకు కూడా వారికి కూడా బాబు జడ్జివరావు ఆలోచన విధానాన్ని వారికి కూడా చెప్పడం జరిగింది ఒక మరి రోజు ఇష్ణాబాద్ పట్టణంలో చేసినటువంటి మరి అన్ని పక్షాల ఎంఆర్పిఎస్ దళిత సంఘాలు టీఆర్ఎస్ పార్టీ నాయకులు మల్కాయ రెడ్డి గారు ఆకుల వెంకన్న గారు అదేవిధంగా మరి బాబుసినటువంటి ప్రతి ఒక్క అందరికీ ప్రత్యేక జేపీలు మరి రోజు మనకు దాదాపు భారతదేశంలోనే ఒక దళిత మాదిక బిడ్డగా ఒక్క కేంద్ర మంత్రిగా ఉండి నలభై సంవత్సరాలు ఏకదాటిగా ఏ ఒక్క సంవత్సరం కూడా ఓడిపోకుండా నలభై సంవత్సరాలు ఈ భారతదేశంలో మరొక దళిత మాదిగ ముద్దు బిడ్డగా మరి ఈరోజు కేంద్ర మంత్రిగా మరి మరి బాబు జీవరావు గారికి మరి ఆయన ఆశయాలను మరి బీహార్లో పుట్టి అనేక మంది ఎంతో ప్రధాన మంత్రులు మారినా కానీ తన పదవి మాత్రం మారలేదు కానీ ఓటమి మాత్రం ఏ రోజు కూడా లేదు మరి బడుగు బలహీన వర్గాల కోసం కార్మిక శాఖ మంత్రి ఉండి పేద వర్గాల కోసం అందరి కోసం మరి ఈరోజు శ్రమించి ఆయన భారతదేశంలోనే నంబర్ వన్గా నిలిచాడు ఆయన బిడ్డ కుమారి కుమారి తెలంగాణ ఉద్యమంలో అసలు అమరుల కోసం వాళ్ళ బాధలు చూసి మన తెలంగాణ అమరవీరులను చూసి ఆ అక్కగారు కూడా మనకు తెలంగాణ పార్లమెంటు ఆమోదించడం జరిగింది ఈ విధంగా ఆయన సేవలు చెప్పిన మరి ఆయన ఎంత చెప్పినా కానీ తనివి తీరదు కాబట్టి మరి ఈరోజు ఉస్నాబాద్ పట్నంలో రేపు రాబోయే ఎప్పుడైనా పద్నాలుగో తారీఖు నాడు మరి మనం రేపు ఇప్పుడు గడ్డకు మండల ఆఫీసులో మరి ఉస్నాబాద్ జయంతి ఉత్సవాల కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఉస్నాబాద్ పట్నం ప్రధాని బాబు జగన్మీవన్ రావు గారి నూట నూట పద్దెనిమిదవ జయంతిని ఇవాళ పక్షాల నుండి ఘనంగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది బాబు జగ్జీవన్ రావు గారు ఒక మాట చెప్పిండైనే బహుజనుల బతుకు ఎప్పుడు వడ్డించిన విస్తారు కాదు ఎప్పుడు పెద్ద లేస్తే కొత్త కొత్తగా కొట్లాడమే ఉంటుంది బతుకు పోరాటమే ఉంటుందని ఆయన సుదీర్ఘ జీవిత చరిత్రలో చెప్పిండై ఆయన జైళ్ళలో వేయండు స్వతంత్ర సమరయోజనగా కొట్లాడిండు జైలు జీవితాలు ఎన్నో చీకటి రోజులు చూసిండు ఎన్నో మంత్రిపాదనలు అనుభవించిండు అయినా ఎమర్జెన్సీ పరిపాలన కాలంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద అప్పుడున్న ఎన్నో ఎన్నో కాంగ్రెస్ లో ఉండ కూడా బయటకు వచ్చి ఇది ప్రజలను తీవ్రంగా మీరు అన్యాయం చేస్తారు ప్రజల హక్కులను కాలరాస్తారని ఎమర్జెన్సీ పీరియడ్ లో కొట్టాడడం జరిగింది దాని ఫలితంగా కూడా ఆయన జైలు వేయండు ఆ తర్వాత ఉప ప్రధానిగా జనతా దళ నుండి కావడం జరిగింది తర్వాత మళ్ళా కాంగ్రెస్ లో రకరకాల ఎన్నో పదవులను అనుభవించిన ఆ పదవులకు ఒక శోభ తీసుకొచ్చిన మహా మంచి నాయకుడైన అటువంటి నాయకుడు ఇప్పుడు మనం చూద్దాం ఒక్కసారి పదవి రాగానే ఈ రోజున మహిళల జయంతి కమిటీ చంద్రబాబు గారి భద్ర చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇస్లామాబాద్ పట్టణంలో బాబు జగ్దీవ్ రామ్ గారి జయంతి నూట పద్దెనిమిదిలో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఇస్లామాబాద్ పట్టణంలో ఏ మహనీయుల కార్యక్రమాన్ని కూడా ఒక ఆశయం కోసం చేసే పలు చాలామంది నాయకులు పట్టదలతో మహనీల వడ్డుతులు కానీ జయంతి కార్యక్రమాలు ఇవ్వడం కోసం ముందు చాలా సంతోషంగా నిర్ణయం ఈ రోజున చాలామంది నూట పద్దెనిమిది సంవత్సరాలు జన్మించిన వారు వారి రోజున మనం స్పరించుకుంటామంటే నిజంగా వారు చేసిన సేవలు ఈ దేశ ప్రజలకు బలైన బడుగు బలైన వర్గాల కోసం చేసిన ప్రజాసేవను ఎలా గుర్తించుకోవడం జరుగుతుంది కేంద్రంలో ప్రముఖ పాత్ర పోషించి ఈ పేదలు ఏ రకంగా బాగుపడుతున్న దేశంలో అని చెప్పేసి ఆలోచించిన నాయకులు ఓట నాయకులు ఈ రోజున మనం వారి గురించి చర్చించుకోవడం జరుగుతుంది ఎలా అనేక మంది ఈ రోజున రాజకీయాల నుండి స్వార్థం కోసం డబ్బు కోసం కోసం ఆశపడే నాయకులు ఈ రోజున మనం చాలా మంది చూస్తున్నాం ఐదేళ్ళో పదిహేను రెండో పర్చున్న ఆనాడు ఆనాడు మహనీయులు చాలా మంది దాదాపు సంవత్సరాల కొద్ది ముప్పై సంవత్సరం నలభై సంవత్సరం యాభై జీవితంలో చిత్రం జరిగిన చిత్ర ఉండడం కోసం అనేక మంది పేద ప్రజల కోసం చేసిన ప్రజల సేవ చేసిన నాయకులు ఉన్నారు అట్లాంటి నాయకుల ఆశయాల కోసం మనం ముందుండి ముందు వాళ్ళని చెప్పి కోరుకుంటూ ఈ మహానా మహనీల జయంతి కట్టక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ఇస్లామాబాద్ పాతపాదల పక్షాన బీఆర్పాటి పక్షాన